Natural star Nani Dasara మూవీతో ఉగాది మీద దాడి చేస్తానంటూ సంక్రాంతికే తేల్చాడు. నాగ చైతన్య బాక్స్ ఆఫీస్ ని కస్టడీలోకి తీసుకోబోతున్నాడంటున్నారు. ఆగస్టు 15కి డీజే టిల్లు రెండోసారి రీమేక్స్ తో కిక్కిస్తానంటున్నాడు. ఇక జాతి రత్నాలు 2కి పాత టీం కొత్త లైన్ తో సై అంటోంది. యంగ్ హీరోలు కూడా ఈ వారం జోరు పెంచి తీరు మార్చబోతున్నారట.
నాని దసరా మూవీ ఉగాదికి రాబోతోంది. సంక్రాంతికి వదిలిన పోస్టర్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇక ఫిబ్రవరి 5న కొత్త ప్రోమోతో ప్రమోషన్ షురూ చేయబోతోంది ఫిల్మ్ టీం. ఇక నాగచైతన్య కస్టడీ తాలూకు ప్రమోషన్ కూడా షురూ అవుతోంది. ఫిబ్రవరి 14న ఫిల్మ్ టీం సాంగ్ తో పాటు ప్రోమోను కూడా లాంచ్ చేయబోతోందట. డిజిటల్లో సీక్వెల్ సందడి మొదలై ఆగి మళ్లీ మొదలైంది అన్నట్టుగా సాగుతోంది. అయితే ఆగస్టు 15కి డిజిటల్లో సీక్వెల్ వస్తుందట. అందుకు తగ్గట్టే ప్లానింగ్ జరుగుతోందట. జాతిరత్నాలు 4 కోట్లు కూడా పెట్టుబడి పెట్టని సినిమాకు 45 కోట్లు వచ్చాయి. ఇప్పుడు ఆ మూవీనే సీక్వెల్ రూపంలో సెట్స్ పైకి వెళ్లబోతోంది. కథా చర్చలు మొదలయ్యాయట. ఇక జాతిరత్నాలు తర్వాత అనుదీప్ కి సింగిల్ సక్సెస్ రాలేదు. దీంతో మళ్లీ కలిసొచ్చిన జాతిరత్నాలు ప్రాజెక్టుని కంటిన్యూ చేయబోతున్నాడట. జాతిరత్నాలు 2కి స్క్రిప్ట్ వర్క్ జరుగుతోందట.